The Lord. Hallelujah. Sisters and brothers, ప్రభు అయిన యేసు నామములో మీ అందరికీ వందనాలండి. మరి ఈరోజు మన టాపిక్ అండి మూఢనమ్మకాలు. మూఢనమ్మకాలు క్రైస్తవులు క్రైస్తవులకు మూఢనమ్మకాలు ఉండొచ్చా? మనం పరిశుద్ధ గ్రంథం చదువుతున్నాం కదండి. మరి మూఢనమ్మకాలు అన్యుల్లాగా మనము ఎలా పాటిస్తామండి? పాటించితే మన ప్రభు మాట మనం విన్నట్టు కాదు కదండి. ప్రభువు ఆదికాండము ఒకటో అధ్యాయంలోనే సృష్టి యొక్క రహస్యం రాశారు కదండి. సృష్టి రహస్యం రాశారు. ప్రభువు వెలుగు కమ్మనగా వెలుగు కలిగింది. మరి చీకటికి రాత్రిని, వెలుగుకు పగలని పేరు పెట్టారు. మరి రెండో రోజు మరి ఆకాశము, మరి మరి సముద్రం అని పేరు పెట్టారండి. మరి మూడో రోజు ఆరిన నేలకు మరి భూమి అని, జలరాశికి సముద్రం అని పేరు పెట్టారు. మరి ఈ విధంగా ప్రభు ఆరు రోజులు ఐదు రోజులు చేసి ఆరో రోజున మరి మనల్ని చేశారండి. ఐదు రోజులు మాటతో చేశారు. కలుగునుగాక కలుగునుగాక అని చేసినప్పుడు ప్రభువుకి అంతా బాగుంది, అంతా బాగుందని ప్రభు అన్న ప్రభువే అన్నారు, అంతా బాగుంది. ఆరో రోజున మరి మనల్ని ఎంతో ప్రేమించి మరి నేల మట్టిని తీసుకొని తన చేతులతో, తన స్వహస్తాలతో మనల్ని చేశారు కదండి. ఎంత ప్రేమండి మనం మనమంటే. మన చేసి మరి జీవాన్ని మనకి ఊదారు. ఊది ఆ నరునికి ఆదామని పేరు పెట్టారు. తర్వాత అతనికి తోడుగా ఉండటానికి అవ్వమ్మను చేశారు కదండి. మరి అట్లాంటప్పుడు ఈరోజు మంచిది కాదు, ఈరోజు శు మరి శనివారం, ఈరోజు మంగళవారం అని ఎలా అనుకుంటామండి మనం? అంటే మనం పరిశుద్ధ గ్రంథాన్ని నమ్మట్లేదు అన్నట్టే కదా అర్థం. నీ ఎంత చెప్పినా ఎంత బోధించినా మన మతం మందేనా అండి? చెప్పండి. రోజులు మంచిదా, ఈరోజు మంచిదా, ఈరోజు మంచిది కాదు, చెడ్డది అని అనడానికి మనం ఎవరమండి? ప్రభువే అంత మంచిగా ఉందని అంటున్నారు కదండి. విధవరాలి ముఖం చూడకూడదు, ఈమె ఎదురొచ్చిందా, ఎంత అన్యాయంగా మాట్లాడతామండి మనం మనుషులు. ఏమండి, ఒక రోజున మనకి కూడా అదే పరిస్థితి వస్తుంది కదండి. అలా మాట్లాడకూడదు కదా. బొట్టు పెట్టుకున్నారెందుకు, మీరు తెల్లని వస్త్రాలు వేసుకున్నారు ఎందుకని ఒక సంఘాన్ని ఒక సంఘం విమర్శించుకోవడం. విమర్శించుకుంటూ పోతే నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసుకుంటావు?
నువ్వెప్పటికీ ప్రార్థన చేసుకోలేవు. నీ నీ జీవితం మీద నీకెప్పుడు కాన్సన్ట్రేషన్ ఉండదండి. అలా విమర్శించొద్దు ఎవరిని కూడా. ముహూర్తాలు అంటారు, ఈ కిటికీ తీసి అటు, ఆ మొత్త తీసిటు, ఈ తలుపు తీసిటు, పొద్దస్తమానం ఈ విధంగానే ఉంటే మరి నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసుకో? దేవుని మీద నీకు నమ్మకం ఉన్నట్టు ఎలా తెలుసు? ఎలా విశ్వాసం ఉంది నీకు? మరి క్రియలు లేని విశ్వాసం వ్యర్థమండి, మృతమండి. ఊక కిటికీలు తలుపుల గురించి మరి మాట్లాడుకుంటా ఉంటారండి. మరి కాళ్ళకి చేతులకి, నేను క్రైస్తవులకే చెప్తున్నానండి. నేను ఆరాధనకు వచ్చినప్పుడు కొంతమందిని చూస్తున్నా, నల్లతాడు కట్టుకుంటున్నారు, కాలుకి నల్లతాడు కట్టుకుంటున్నారు. నల్లతాడు నిన్ను కాపాడితే మరి చర్చికి ఎందుకు రావడం? రావద్దు, చర్చికి రావద్దు. మీరు నల్లతాళ్ళు కట్టుకునేటోళ్ళు, దండ చేతులకు నల్లతాళ్ళు కట్టుకునేటోళ్ళు, మెళ్ళల్లో కట్టుకునేటోళ్ళు, మొలతాళ్ళకు కట్టుకునేటోళ్ళు మీరు మందిరానికి వెళ్ళొద్దండి, అవసరం లేదు. మరి పడుకునేటప్పుడు కూడా మొత్తల ముందు చీపురేస్తారు. ఏమండి, ఏమిటికి చీపురేస్తున్నారు? సైతాను రాకుండా చీపురేస్తారంట. మరి కిటికీలో నుంచి వస్తుందిగా సైతాను. మరి మీ ఇంటికి చాలా కిటికీలు ఉన్నాయి కదా, సైతాన్లు అటు నుంచి వస్తాయి కదండి. ఏమండి, ఎలా క్రైస్తవులు అండి మనం? ప్లీజ్ అండి, బీరువా కూడా ఎక్కడ పెట్టుకోవాలని ఆలోచించి ఇటు పెట్టొచ్చా అటు పెట్టొచ్చా అంటారండి. ఏమండి, ఇండ్ల బూజులు ఇల్లు కడుక్కునేటప్పుడు ఓ ఈరోజు ఆదివారం, ఈరోజు సోమవారం ఇల్లు కడగొద్దు, మరి శుక్రవారం డబ్బులు ఇవ్వద్దు అంటారు. ఏమండి, నా కూతురికి ఇల్లు కొన్నప్పుడు శుక్రవారం ఆ ఇల్లు అమ్మిన ఆయనకి ఏడు లక్షల రూపాయలు ఇచ్చిండండి. వాడు స్టన్ అయిండు, వాడు అసలు షాక్ అయి కింద దిమ్మ తిరిగి కింద పడిండు. శుక్రవారం డబ్బులు ఇచ్చానండి నేను. తర్వాత బిడ్డలు లేని వాళ్ళ ముఖం చూడొద్దు. ఏమండి, పరిశుద్ధ గ్రంథంలో చాలా మంది గొడ్రాళ్ళు ఉన్నారు కదండి. అయినా కానీ దేవుడు వాళ్ళ ప్రార్థన విని వాళ్ళకి బిడ్డల్ని ఇచ్చాడు. మరి అలా అనకూడదండి, అలా బాధ పెట్టకూడదండి ఎదుటి వ్యక్తుల్ని. మరి కొంతమంది అయితే ఈ మధ్య నేను చూస్తున్నా, కొత్త చీర కట్టుకొని చీర చివరిన ముడేస్తున్నారు. ఎంత మూర్ఖులండి అసలు, ఇంత దౌర్భాగ్యమా అసలు. మనం విన్న ప్రసంగాలు ఎడిపోతున్నాయి. హిందువులు చేస్తే చేశారు, ఎందుకు అంటే వాళ్ళకెవరు వాక్యం చెప్పట్లేదు, రోజు మనలాగా ఎవరు గద్దించట్లేదు, ఎవరు వాక్యం చెప్పట్లేదు వాళ్ళకి. మనకి చెప్తున్నారు మన యాజకులు, మన సేవకులు సువార్తను ప్రకటిస్తున్నారు, శుభవార్తను మనకి చెప్తున్నారు. మరి కొంతమంది అయితే కర్మకు మేము అన్నం తినమండి, కర్మకు మేము వెళ్ళమండి. ఒకరిని జనన దినము కన్నా ఒకరిని మరణ దినము మేలండి. పుట్టినరోజుకు పిలిస్తే పోబాకు, కానీ చనిపోయిన రోజు పిలిస్తే, కర్మకు పిలిస్తే పో, వెళ్ళి అన్నం తిను. అది ఒక పుణ్యకార్యం అండి. అన్నం తిని వాళ్ళని ఓదార్చిరా. వాళ్ళ ఇంట్లో చనిపోయారు కదండి, వాళ్ళని ఓదార్చి వాళ్ళ చేతులు పట్టుకొని ఓదార్చి వాళ్ళ దుఃఖాన్ని ఆపు చేసి రా, ఒక ఊరట కలిగించే మాట చెప్పు. మరి భర్త చనిపోయాడో, కొడుకు చనిపోయాడో, ఎవరు చనిపోయారో వాళ్ళకు ఒక ఊరట చెప్పండి అండి. మరి చనిపోతేనండి స్త్రీలకైతే, భర్త చనిపోతే స్త్రీలకు నేను చూస్తున్నా పసుపు ఘోరంగా పసుపు రాయడాలు ముఖాల మీద, గాజులు ఇక్కడికిక్కడికి వేయటం, దండ చేతుల దాకా కుంకుమ పూలతో అసహ్యంగా ఉందండి. సైతాన్ని అలంకరించినట్టుందండి. అలా అలంకరించబాకండి దయచేసి. ఏమండి అంత ఘోరంగా మరి క్రైస్తవులుగా చేస్తుంటే ఏమనుకుంటారండి? మరి అలా చేయొద్దండి. అసలే దుఃఖంలో ఉంది కదండి, అన్ని పూలు అన్ని గాజులు అంత అలంకరణ ఏమిటికి? చూడండి, ఆమెతో పాటు కాసేపు మీరు కూడా ఏడవండి. ఆమె శోకంలో ఉంది కదా, ఆమె దుఃఖంలో ఉంది కదా, మీరు కూడా ఆమె దగ్గర కూర్చొని మంచి మాటలు చెప్పి మీరు ప్రార్థన చేసి మీరు కూడా కాసేపు ఏడిస్తే మంచిది. కానీ ఇవన్నీ చేయవాకండి. మరి కో చనిపోయిన చోట కోడిని కోస్తారు. మరి హాస్పిటల్లో చనిపోతే అక్కడ పోయి కోడిని కోస్తారా? చనిపోతే ఎక్కడ ఎక్కడ చనిపోతే అక్కడ కోడిని కోయాలని కోడిని కోస్తున్నారు. మరి హాస్పిటల్లో చచ్చిపోతుంది, ఐసీయూలో చనిపోతున్నారు కదా, అక్కడికి వెళ్ళి కోడిని కోస్తారండి. ఎంత దరిద్రం అండి నిజంగా. ఈ మూఢనమ్మకాలన్నీ పాటించే వారికి ఎక్కువ కీడు జరుగుతుందట. పాటించని వారికి మంచి జరుగుతుంది, పాటించే వారికి మాత్రం చాలా కీడు జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి. నేను చూస్తున్నా, నేను చాలా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి. కాబట్టి మరి చేతబడులు కొంతమంది అయ్యగారులు పాస్టర్లు అయితే ఊరికే మరి చర్చిలో ఆరాధనలో సైతాన్ల గురించే చెప్తారు, చేతబడుల గురించే చెప్తారు. ఏమిటికండి చేతబడుల గురించి చెప్పడం, సైతాన్ల గురించి చెప్పడం ఏమిటికి? పొద్దు సమానం నిన్ను సైతాను పట్టింది, నిన్ను నిన్ను అక్కడ పట్టింది, నిన్ను ఇక్కడ పట్టిందని పాస్టర్లే చెప్తుంటారు ప్రొద్దు సమానం. అట్లా చెప్పొద్దు, అలా అలాంటివి వినొద్దండి. మీరు బైబిల్ చదువుకోండి. సైతాను పడితే పట్టొచ్చు, కానీ సైతాన్ని వదిలించుకొని ప్రభు ఎలా గద్దించారో మనం కూడా అలా గద్దించే మార్గం మనకు కూడా ఉంది. మరణము తప్పించుట యెహోవా వశము. ఊరిక కొంతమంది సత్తనో ఏమని భయపడతా ఉంటారు కదండి. నువ్వెక్కడికి పోయినా సావుకు నువ్వు దాక్కోలేవు. అరవై ఎనిమిదో కీర్తన ఇరవై ఒకటిలో మరణము తప్పించుట యెహోవా వశము, నాకు మొరపెట్టండి. నూట నలభై ఐదో కీర్తన పద్దెనిమిదిలో మొరపెట్టు మొరపెట్టిన వారికి, నిజముగా మొరపెట్టిన వారికి సమీపముగా ఉన్నానంటాడండి ప్రభు. మొరపెడతారంట ఒట్టొట్టిగానే, కానీ ఇక్కడ నిజముగా మొరపెట్టడం అని కూడా ఉందండి. నిజంగా కన్నీరు కార్చి మొరపెట్టినట్లయితే మరి నాకు మొరపెట్టము, నేను నీకు ఉత్తరమిస్తాను. ఇరవై ముప్పై మూడు మూడులో ఉందండి. కాబట్టి సామెతలు పన్నెండు పదకొండులో వ్యర్థమైన వాటిని అనుసరించుట బుద్ధి లేని వారికి తగదు. ఏమండి, బుద్ధి లేని వారు ఇవన్నీ మరి అనుసరిస్తారట కదండి. మరి అందుకనే సాత్వికమైన మనసు, సామెతల పద్నాలుగు, సాత్వికమైన మనసు, నాలుక మృదువైన మాట, శరీరమునకు జీవమును ఆరోగ్యమును ఇచ్చునండి. మరి దయచేసి మరి మూర్ఖులుగా మనం ఇంత ప్రసంగాలు వింటున్నాం, మన పాస్టర్ గారులు, మన పాస్ ఫాదర్లు, మన సిస్టర్స్, మన అమ్మగారులు ఎంతోమంది దేవుని వాక్యం చెప్తుంటే ఇంకా ఈ విధమైన పాటిస్తే అన్యులకి మనకి ఇంకెక్కడండి తేడా? ఎక్కడ లేదు. కాబట్టి దయచేసి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ విధమైన పాటించటం, గుమ్మడికాయలు కట్టడం, ఇంటి ముందు దిష్టి బొమ్మలు పెట్టడం, ఇవి చేయబాకండి. ఏమండి? Thank you, thank you very much. ఒక పాట పాడుకుందాం. నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నెవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసింపక సాగెదా, నెవెనుదిరుగా నిన్నే పూజింతును, నిన్నే పూజింతును, నిన్నే పూజింతును, నెవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసింపక సాగెదా, నెవెనుదిరుగా నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే సేవింతును, నిన్నే ఆరాధింతున్, నిన్నే ఆరాధింతున్, నీవెనుదిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసింపక సాగెదా, నెవెనుదిరుగా హల్లే హల్లెలూయా, హల్లే హల్లెలూయా, హల్లే హల్లెలూయా. ఆమేనండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మహారాజా, నీ పాదముల వందనాలు, నీకు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడా, మరి ఈ నెల ముప్పయో తారీఖు వరకు మే నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కాచి కాపాడావు నా తండ్రి. నీ రెక్కల కింద భద్రపరుచుకున్నావయ్యా. అనారోగ్యంలోను ఆరోగ్యంలోను దీవించావు ప్రభా. అయ్యా, నేను నీకోసం ఈ వీడియో చేస్తున్నాను నా తండ్రి, నన్ను దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభా. నా వాక్యం అందరికీ చేరినట్లుగా సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరికి మరి సుందరి యొక్క వీడియోలు చూడండి, మంచి మాట వినండి అని నువ్వు చెప్పు ప్రభా. రాజా, అయ్యా మందమతులుగా ఉంటున్నటువంటి మరి మమ్మల్ని మేల్కొల్పమని ప్రభా, చిన్నారి బిడ్డలను దీవించమని, యవనస్తులను దీవించమని, వృద్ధులను దీవించమని, తల్లిదండ్రులను దీవించమని, ఉద్యోగస్తులను దీవించమని, ప్రతి ఒక్క రోగాన్ని నువ్వు స్వస్థపరిచే దేవుడు అని మేము నమ్ముకుంటూ ఉన్నాము నా తండ్రి. మా కుటుంబాలను ఆశీర్వదించి, మా ఫాదర్స్, మా సేవకుల్ని, మా సిస్టర్స్ని దీవించి మరి ప్రభా ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Thank you, thank you very much అమ్మా. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దయచేసి ప్లీజ్ అమ్మా అందరికీ షేర్ చేయమని మనవి చేసుకుంటున్నాను. ఆమేన్.